ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో తిరువూరు నియోజకవర్గంలో వైసీపీ నాయకులు చేసిన ఇసుక, గ్రావెల్, మట్టి అక్రమాలతో స్వామిదాస్ గారికి సంబంధం లేదు అని నేను భావిస్తున్నాను. కాబట్టి స్వామిదాసు స్వామిదాసు గారి మినహా ఏ వైసీపీ నాయకుడైనా, సాక్షి పత్రిక అయినా రేపు ఉదయం పది గంటలకి తిరువూరు బోసుబొమ్మ సెంటర్లో ఓపెన్ ఛాలెంజ్. నేను రేపు ఉదయం పది గంటలకి తిరువూరు బోసుబొమ్మ సెంటర్కి వస్తాను. రెండు విషయాలు మాట్లాడదాం, వైసీపీ వాళ్ళు దమ్ముంటే రండి. మొదటి విషయం, ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఇసుక, మట్టి, గ్రావెల్ ఏం జరిగింది మాట్లాడుకుందాం రండి. రెండు నెలల కూటమి పాలనలో ఏం జరిగింది మాట్లాడదాం రండి. ఐదు సంవత్సరాల పాటు వైసీపీ నాయకులు అనుమతులు లేకుండా అక్రమంగా గ్రావెల్ తోలితే ఆ ఫోటో వేసి ఈ రెండు నెలల్లో ఎమ్మెల్యే సహకారంతో తోలుతున్నారని నిన్న సాక్షి రాసింది. దమ్ముంటే ఆ ఫోటో తీసిన ప్రాంతానికి వెళ్దాం, సాక్షి వాళ్ళని రమ్మని ఛాలెంజ్ చేస్తున్నా, లేదా వైసీపీ వాళ్ళని వెళ్దాం ఛాలెంజ్ చేస్తున్నా. రేపు ఉదయం పది గంటలకి తిరువూరు నడిబొడ్డున బోసుబొమ్మ సెంటర్లో నేను సాక్షి మీడియా వాళ్ళకి వైసీపీ నాయకుల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ సవాలు ఐదేళ్లలో వైసీపీ చేసిన అక్రమాలకు సంబంధించింది కాబట్టి ఆ ఐదేళ్ల పాటు వైసీపీలో లేని ప్రస్తుత వైసీపీ ఇన్ఛార్జి స్వామిదాసు గారికి ఈ ఈ సవాలు వర్తించదని నేను తెలియజేస్తున్నా. రేపు ఉదయం పది గంటలకి తిరువూరు బోసుబొమ్మ సెంటర్లో సాక్షి మీడియా కోసం, వైసీపీ నాయకుల కోసం ఎదురు చూస్తూ ఉంటా.
వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాస్ గారి నాయకత్వం.